నా పేరు ఏర్కొండ రవీందర్ గౌడ్, ఆత్మకూరు సహకార సంఘం చైర్మన్. గతంలో నాకు పంచాయతీ విషయంలో బీఆర్ఎస్ నాయకులు నత్తి సుధాకరు ఆత్మకూరు, బయ్యరాజు అని మాజీ ఎంపీటీసీ, వీళ్ళిద్దరు కలిసి ప్లస్ ఇంకో ఇద్దరు కలిసి మొత్తం నలుగురు మంది కలిసి నా దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఒక పంచాయతీ విషయంలో నాకు న్యాయం చేయలేదు. దాని డబ్బులు తిరిగి నేను పోలీసులు కేసు పెడితే మనం పిలిపించి అడిగితే ఇద్దరు డబ్బులు ఇచ్చి ఇద్దరు ఇవ్వలేదు. నత్తి సుధాకర్ను బయ్యరాజు అనేది అమౌంట్ ఇయ్యక ఈ మధ్యకాలంలో రైతులకు రుణమాఫీ అయింది కాబట్టి మా గౌరవనీయులు ముఖ్యమంత్రులు, మా శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మా కూడా చైర్మన్ ఇంగళ వెంకటరెడ్డి గారు నాయకత్వంలో ఇక్కడ రుణమాఫీ జరిగింది కాబట్టి రైతులకు మళ్ళీ మేము లోన్లు ఇస్తున్నాం కాబట్టి ఈ రైతులు మాపైన సందర్భంగా హ్యాపీగా ఉన్నారు. దీన్ని పైసలు ఇస్తున్నారు, పైసలు ఇస్తున్నారు అని చెప్పి వీళ్ళే పోయి రైతుల దగ్గర పోయి వీడియోలు తీసుకుంటూ నా మీద ఆరంభాలు తీసుకుంటూ సృష్టిస్తున్నారు. వీడియో వీళ్ళే రైతుల దగ్గర పోయి వీళ్ళే ప్రత్యేకంగా వీడియోలు తీయడము, రైతులతో చెప్పియడము, ఏమని ఏ చెప్పురా చెప్పురా అని బలవంతంగా. దీన్ని ఏమంటున్నా అంటే ఆల్రెడీ వాళ్ళ మీ ఇద్దరి మీద పిటిషన్ ఇస్తున్న పోలీస్ స్టేషన్ ఆత్మకూరులో పరువు నష్టం కూడా చేస్తున్న వాళ్ళ మీద. ఎందుకంటే ఒక నాయకుని మీద ఏమైనా ఉంటే రాజకీయపరంగా ఎదుర్కోవాలి, నేను కాదంటలేను. కానీ రైతులను రెచ్చగొట్టడము, చేసి ఇట్లా తీసుకున్నాడు అట్లా తీసుకున్నాడు అని చెప్పడం ఎంతవరకు ఇది సమావేశం కాదు. దీని మీద అన్ని రకాలు చెప్తున్నా. ఇప్పుడు కూడా మీరు మానుకోండి, లేదు చర్చకు రాండి, సిద్ధంగా ఉన్నా. మీ చర్చ దేనికైనా సిద్ధంగా రాండి, సిద్ధంగా ఉన్నా మీరు రాండి. నువ్వేంది నేనేందో తెలుసుకుందాము. సమాజంలో ఎవరి చరిత్ర బయటపడుతుంది. మీడియా పరంగా చెప్తున్నా, దయచేసి పరకాల నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరు చెప్తున్నా, ఒక నాయకుల మీద బీఆర్ఎస్ నాయకులు కావాల్సుకొని బురద చల్లుతున్నారు, ఇది మానుకోండి. మీ మాజీ ఎమ్మెల్యే కూడా చెడ్డ పేరు వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. నేను ఒక గౌడ బిడ్డను, బీసీ వర్గానికి చెందిన ఒక చైర్మన్ కాబట్టి నా మీద కొంతమంది అగ్రహాల కులాలు ప్లస్ కొంతమంది కలిసి నా మీద కక్ష సాధింపి చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ అందరూ తెలుసు గ్రామంలో ఏర్కొండ రవీందర్ గౌడ్ ఏంది, సావులకు భక్తులకు ఎన్ని రకాల నేను డబ్బులు ఇచ్చినా, బియ్యం బస్తాలు ఇచ్చినా అందరూ తెలుసు, ప్రజలకు తెలుసు, ఎవడు ఏందనేది ప్రజలకు తెలుసు. ప్రజలకు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎవడో ఎగేస్తే వచ్చి చెప్పడం కాదు, మీ ఆత్మసాక్షి తెలుసుకోవాల్సిందిగా రైతు బిడ్డలు ప్రతి ఒక్కరు నేను పేరు పేరున కోరుతున్నాను. రైతు బిడ్డలారా, మీరు ఎవరో ఎగేస్తే వచ్చి చెప్పడం కాదు, మీ ఆత్మసాక్షి తెలుసుకోండి. గతంలో మాన్య రవీంద్రరావు గారు జిల్లా చైర్మన్ గారు లోన్లు ఇస్తే ఇలా లోన్లు తీసుకొచ్చి నేను మీకు ఇవ్వడం జరిగింది. ఆ లోన్లు ఇలా మీ మాపైనాయి. మీకు అన్నీ తెలుసు. లక్షల లక్షలు ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కూడా చైర్మన్ గారు అందరి ఆధ్వర్యంలో ఇలా మాపైతే మీరు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇలా ఆ మాపైన దృష్టిలో పెట్టుకొని మీరు ఆనందంగా ఉంటే మళ్ళీ తిరిగి నేను లోన్ ఇస్తుంటే ఎవరో వీళ్ళు వచ్చి మీకు చెప్పి 2000 తీసుకున్నారా, 1000 రూపాయలు తీసుకున్నారా అని చెప్పి చెప్పడము ఇది కరెక్ట్ కాదు. నేను మీడియా పరంగా చెప్తున్నా, ఇలాంటివి అన్ని బంద్ చేసుకోండి. దయచేసి చెప్తారు, ఫ్యూచర్లో ఉంటే రాజకీయం ఎదుగుదాం, ఫైట్ చేద్దాం, నువ్వు పోటీ చేయి, నేను పోటీ చేస్తా, ఓట్లు అడుగుదాం ప్రజల దగ్గర పోయి. కానీ చీపులు ఎగేసి నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి బ్లాక్మెయిల్ చేయడము ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను ఆల్రెడీ నువ్వు నాకు డబ్బులు బాకున్నావు, దాని మీద నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా నేను నా మీద నువ్వు అసత్య ప్రచారం చేస్తున్నావు కాబట్టి దీని మీద నేను విద్యాదావా కేసు వస్తున్నా. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. దేనికి దానికి సిద్ధమని నేను చెప్తున్నా.
మీ పేరు?